కావలి పట్టణంలో ఉన్నటువంటి శ్రీ గంగాభవాని అమ్మవారి తిరునాళ్లు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. తిరునాళ్లలో భాగంగా అమ్మవారికి నీటితో అభిషేకాలు చేశారు. పెద్ద ఎత్తున మహిళలు అభిషేకానికి బిందెలతో నీళ్లు తీసుకువచ్చారు. పట్టణంలోని శివాలయం నుంచి అమ్మవారి ఆలయం వరకు నీటి బిందెలతో ఊరేగింపు జరిగింది. ఊరేగింపులో ఎమ్మెల్యే డివి కృష్ణారెడ్డి ఆలయం వరకు వారితో నడుస్తూ వచ్చారు. ముందుగా పాత ఊరిలో ఉన్న పోలేరమ్మకు పూజలు నిర్వహించారు. మేళ తాళాలు, తప్పెట్లు, బ్యాండ్ వాయిద్యాల మధ్య ఊరేగింపు సాగింది. అమ్మవారికి ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో సుమారు రెండు వేల మందికి పైగా మహిళలు బిందెలతో ఊరేగింపు సాగింది. మహిళలు ఎంతో పవిత్రంగా తెచ్చిన నీటితో అమ్మవారికి అభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు జనిగర్ల మనోహర్ యాదవ్, మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీనివాస కిరణ్, మాజీ మున్సిపల్ చైర్మన్ అలేఖ్య, మాజీ ఏఎంసీ చైర్మన్ దేవరాల సుబ్రహ్మణ్యం, బొంత శ్రీనివాసులు యాదవ్, రమణయ్య యాదవ్, కృష్ణ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
అమ్మా గంగమ్మ తల్లి, నీకు శతకోటి దండాలమ్మా. దండాలు దండాలే గంగమ్మ, నీ దయచూపరావమ్మ గంగమ్మ.
దండాలు దండాలే గంగమ్మ, నీ దయ చూపరావమ్మ గంగమ్మ.
శతకోటి మొక్కులే గంగమ్మ, నీకు ఎలకోటి పూజలమ్మ గంగమ్మ.
శతకోటి మొక్కులే గంగమ్మ, నీకు ఎలకోటి పూజలమ్మ గంగమ్మ.
శివుని బిడ్డావమ్మ, సిరిగల్ల తల్లివమ్మ, లోకాలు ఏలుతున్నా లోకమాతావమ్మ, ఊరూరుగా పాడే ఊరబోసువమ్మ, పల్లె పల్లెల్లోన పగడాల రానివమ్మ.
పల్లె పల్లెల్లోన పగడాల రానివమ్మ,
శివుని బిడ్డావమ్మ, సిరిగల్ల తల్లివమ్మ, లోకాలు ఏలుతున్నా లోకమాతావమ్మ, ఊరూరుగా పాడే ఊరబోసువమ్మ, పల్లె పల్లెల్లోన పగడాల రానివమ్మ.
పల్లె పల్లెల్లోన పగడాల రానివమ్మ.
గంగమ్మ మా ఇంటింట కొలువున్న గంగమ్మ, మా ఇలా వెల్పు నీవమ్మ గంగమ్మ.
మా ఇంటింట కొలువున్న గంగమ్మ, మా ఇళ్ళ వెల్పు నీవమ్మ గంగమ్మ.
ఆ దండాలు దండాలే గంగమ్మ, నీ దయచూపరావమ్మ గంగమ్మ.
దండాలు దండాలే గంగమ్మ, నీ దయ చూపరావమ్మ గంగమ్మ.
పొలిమేరలో ఉన్న పోలేరమ్మవు నీవే మైమగల్లా తల్లి మంకాలి నీవమ్మ. కొలుపులు జయ్యంగా కొండంత అండగుండి అడిగిన వరములిచ్చే ఆదిశక్తివమ్మ.
అడిగిన వరములిచ్చే ఆదిశక్తివమ్మ.
పొలిమేరలో ఉన్న పోలేరమ్మవు నీవే మైమగల్లా తల్లి మంకాలి నీవమ్మ. కొలుపులు జయ్యంగా కొండంత అండగుండి అడిగిన వరములిచ్చే ఆదిశక్తివమ్మ.
అడిగిన వరములిచ్చే ఆదిశక్తివమ్మ.
గంగమ్మ తల్లి నువ్వు.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.